మంచిర్యాల జిల్లా మందమర్రి పాత బస్టాండ్ ఏరియాలో కొత్తగా నిర్మించినటువంటి kamakya devi alayam మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ ఆలయం అనేది అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్యాదేవికి ప్రతిరూపంగా ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ ఆలయం మనం చూసినట్లయితే చాలా చాలా శక్తివంతమైన దేవి కామాఖ్యాదేవి మనకి ఇక్కడ కనిపిస్తారు. చూడండి, ఈ దర్వాజాకి ఇక్కడ ఎదురుగా ఈ ఆలయంలో ఉన్నారు. దీనికి ఎదురుగా మనకు అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్యాదేవి యొక్క యోని ముద్ర ఆకారంలో ఉన్నటువంటి ఈ నిర్మాణాన్ని కూడా దేవికి ఎదురుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనకు దేవి ఎదురుగా ఉంటారు, కిందకు దిగి మనం ఎదురుగా వచ్చినట్లయితే ఇక్కడ ఈ యోని ముద్ర రూపంలో ఉన్నటువంటి ఈ దర్శనం మనకి ఇక్కడ వస్తుంది. దీని చుట్టూ శక్తివంతమైన దేవీ రూపాలు మనకు ఈ చుట్టూ వైపులా ఉన్నాయి. చాలా శక్తివంతంగా ఏదో వైబ్రేషన్ ఫీలింగ్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం మనకు అక్కడికి వెళ్తే మీరు ఆ వైబ్రేషన్ను ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇలా ఈ కామాఖ్య యొక్క శక్తివంతమైన దేవిని ఈ మందమర్రిలో ఏర్పాటు చేశారు. చూడండి, దేవి ఈ సమయంలో మేము వెళ్ళినప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి. అంటే ఇక్కడ హారతి ఇస్తూ ఆ శబ్దానికి ఒక వైబ్రేషన్ ఫీలింగ్ అనేది ఉంటుంది. చాలా బాగుంది kamakya devi alayam Mandamarri.